మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా డి పోతురాజు తన సమీప అభ్యర్థులైన బోరగడ్ అశోక్ తొంగల హరిబాబులపై యాభై మూడు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు ఉపాధ్యక్షులుగా రెడ్డి రమణారావు తన సమీప ప్రత్యర్థులై మహమ్మద్ మహ్మద్ మస్తాన్ కుమటి ప్రసాదులపై ఎనభై ఏడు ఓట్ల ఆధిక్యంలో ఉపాధ్యక్షులుగా గెలుపొందారు అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా సాయిన సుధాకర్ తన సమీప ప్రత్యర్థులైన సత్యసాయి బాబుపై యాభై తొమ్మిది ఓటతో గెలుపొందారు కోశాధికారిగా పసుమతి సూర్యుప్రకాశ్ రావు ఉషా రాధాకృష్ణ బుద్ధిపై నూట నలభై రెండు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు సహకార్యదర్శిగా గాదె శామ్యుల్ తన ప్రత్యర్థి అద్దెపల్లి నిరంజన్ రావుపై నూట తొంభై ఒక్క ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు లైబ్రరీ కార్యదర్శిగా జి శ్రీనివాస్ క్యాగ్రవింగ్ ఎన్నికయ్యారు ఎన్నికల అధికారిగా వింజమూరి శివరాం వ్యవహరించారు చరిత్ర కలిగిన మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్న సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ రోజు జరిగిన ఎన్నికల్లో మీరు నీతి నిజాయితీ కోసమే వర్క్ చేసే వాళ్ళ కోసమే మీరు అందరూ వచ్చి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా సభ్యులు ఏదైతే నమ్మకాన్ని నా పైన పెట్టారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా నేను బార్ అసోసియేషన్ సంక్షేమం కోసం నేను పనిచేస్తానని చెప్పి నేను చెప్తా ఉన్నా ముఖ్యంగా మహిళా న్యాయవాదులు ఎవరై ఎవరికైతే నేను వాగ్దానం చేశానో ఆ వాగ్దానం నేను తీర్చుకుంటాను నిలుపుకుంటాను అని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్పాను ఈ సందర్భంగా నా ఎన్నికల్లో నన్ను గెలిపించే నిమిత్తం నా కోసం పనిచేసిన ప్రతి ఒక్క మిత్రుడికి కూడా నా కృతజ్ఞతలు నా కోటేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు ఈ ఎన్నికల్ని చాలా పారదర్శకంగా ఎటువంటి గొడవలు లేకుండా కండక్ట్ చేసిన శివరామ్ గారికి ఎలక్షన్ ఆఫీసర్ శివరామ్ గారికి మా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను వారికి ఈ బుకే తీసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఈ ఈరోజు ఎవరైతే మిత్రులు నాతో పాటు ఎలక్ట్ అయ్యారో వాళ్ళందరి సహకారంతో ఈ బార్ అసోసియేషన్ జరిగే కార్యక్రమాలని అన్నిటినీ కూడా నేను ముందుకు తీసుకెళ్తానని మీరు ఏదైతే నమ్మకాన్ని నెట్టి పెట్టారో ఆ నమ్మకం ప్రకారం న్యాయవాదుల సంక్షేమ నిమిత్తమే మేము పనిచేస్తామని ఎవరి వ్యక్తిగత విషయాలకి మేము ప్రాధాన్యత ఇవ్వమని న్యాయవాదుల సంక్షేమమే ముఖ్యమని మేము తెలుసు తెలియజేస్తా ఉన్నాం పెంచ్ అండ్ బార్ రిలేషన్స్ మెయింటైన్ చేయటంలో మేము ముందుంటాం ఈ దీనికి సహకరించిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు నా విజయంలో నా వెనక ఉండి నన్ను నడిపించి ఈ విజయాన్ని నాకు వచ్చే విధంగా చేసిన నా మిత్రుడు తిరుమాని సత్యనారాయణకి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా వారికి వారు చేసిన కృషికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాము ఈ టీంలో అందరూ కూడా ఎవరెవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు వాళ్ళందరినీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉంటానో తెలియజేసుకుంటున్నాను వారందరికీ కూడా నేను ఎప్పుడు కృతజ్ఞుడిగా ఉంటాను ఏదైతే చుడు ప్రచారాలు నా పైన చేశారో అవన్నీ కూడా నమ్మకుండా నాకు ఓటేసినందుకు నేను ఎప్పుడు కృతజ్ఞుగా ఉంటానని తెలియజేసుకుంటూ మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మీ పోతురాజు థ్యాంక్ యూ ఎన్నికల్లో నన్ను జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు బార్ అసోసియేషన్ యొక్క ప్రతి సభ్యునికి పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను